నమస్తే everyone, welcome to Rk Education. I'm your Kiran Dasari. ఇప్పుడు మనం గుంటూరులో ఉన్నటువంటి అరండల్పేట ఫస్ట్ లైన్ లో ఉన్నాం. సో ఈ అరండల్పేట అనేది, ఈ అరండల్పేట ఫస్ట్ లైన్ లో మనకు అన్ని రకాల బుక్స్ దొరుకుతాయి. చిన్న ఎంసెట్ నుంచి యూపీఎస్సీ వరకు కూడా ప్రతి పుస్తకం అనేది మనకి ఇక్కడ దొరకడం జరుగుతుంది. సో మీరందరూ కూడా ఒకసారి ఈ అరండల్పేట ఫస్ట్ లైన్ విజిట్ చేయండి. ప్రతి పుస్తకం కూడా మీకు ఇక్కడ దొరుకుతుంది. సో ఇక్కడ ఎట్లాంటి షాప్స్ ఉన్నాయి, ఎట్లాంటి బుక్స్ అవైలబుల్ ఉన్నాయి, ఎంత రేట్లు ఉన్నాయి అనేది కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అదేవిధంగా నేను ప్రతి షాప్ని కూడా కవర్ చేస్తా. అక్కడ పైన ఫోన్ నెంబర్స్ ఇవన్నీ కూడా కనపడతా ఉంటాయి. మీకు ఏదైనా బుక్స్ కావాలంటే కూడా పైన ఫోన్ వాళ్ళని అడిగి ఆ రేట్లు కానివ్వండి, ఏమైనా మీకు కావాల్సిన పుస్తకాలు కానివ్వండి, అవన్నీ కూడా తెలుసుకునే ప్రయత్నం చేయండి. So without doing any late, let's get in the video. Thank you.
ఇప్పుడు ఈ షాప్ వచ్చేసరికి శ్రీ సాయి సత్యదేవ్ బుక్ సెలక్షన్ అనమాట. షాప్ నెంబర్ 2 ప్రస్తుతానికి ఇది షాప్ నెంబర్ 2. నెక్స్ట్ అయితే షాప్ నెంబర్ 1 అవుతుంది. సో ఫోన్ నెంబర్ ఏంటంటే 9248464148 అనమాట. సో ఈ షాప్ లో అదనపు డీటెయిల్స్ ఏమైనా ఉంటే మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
సో నమస్తే అన్న.
నమస్తే.
మీ పేరేంటమ్మా?
శశిధర్.
సో మన షాప్ పేరు ఏంటమ్మా?
Shri Sai Satyadev book selections.
So మన షాప్ లో ఎట్లాంటి బుక్స్ దొరుకుతూ ఉంటాయి?
అంటే ఇప్పుడు మామూలుగా ఎల్కేజీ నుంచి UKG, first class, intermediate, degree, competitive books కాలు అన్నీ దొరుకుతాయి మా దగ్గర. పాతవి కొత్తవి రెండు ఉంటాయి.
ప్రైజెస్ ఎట్లా ఉంటాయి అన్న? మామూలుగా ఇప్పుడు చాలా షాప్స్ ఉన్నాయి కదా, ఈ ఒక నిమిషం,
బట్టి కంపెనీ వైజ్, కంపెనీని బట్టి డిస్కౌంట్ వారీగా ఉంటుంది. ఒక్కొక్క కంపెనీ ఒక్కొక్క డిస్కౌంట్, మినిమం 30%, 40% వరకు ఇస్తాం. పాత పుస్తకాలు 50% ఇస్తాం.
ఓకేనా? గత ఎన్ని సంవత్సరాల నుంచి మనం ఈ షాప్ ని రన్ చేస్తా ఉన్నాం?
25 సంవత్సరాలు.
సో ఈ షాప్ ని రన్ చేస్తా ఉన్నారు, మీరు చూసారు కదా గైస్. సో ఇక్కడ అన్ని రకాల పుస్తకాలు దొరుకుతూ ఉంటాయి. ప్రైజెస్ కూడా కంపెనీని బట్టి చేంజ్ అవుతా ఉంటాయని బ్రదర్ చెప్తా ఉన్నారు. సో
ఈ షాప్ పేరు వచ్చేసరికి డీలక్స్ బుక్ సెంటర్ అనమాట. ఫోన్ నెంబర్ వచ్చేసరికి 6300547047. ఈ బుక్ షాప్ పేరు వచ్చేసరికి ఏమో వందన బుక్ పాయింట్ అనమాట. ఫోన్ నెంబర్ అయితే కనుక 9949399894. సో ఇప్పుడు మనం మధ్యాహ్నంలో అయితే ఉన్నాము. ఇది అరుణాల్పేట ఫస్ట్ లైన్ అనమాట. సో ఈ బుక్ షాప్స్ అయితే ఇప్పుడైతే ప్రస్తుతానికి క్లోజ్ లో ఉన్నాయి. ఎందుకంటే వాళ్ళు లంచ్ అయితే చేసడానికి దానికి మిగతా పనుల మీద వెళ్ళి ఉంటారు. సో మిగతా ఈవినింగ్ టైంలో కానీ మార్నింగ్ టైంలో కానీ మీకు ఆల్వేస్ అవైలబుల్ గా ఉంటాయి. మీకు కావాల్సిన బుక్స్ వచ్చి మీరు కొనుక్కునే ప్రయత్నం చేయండి. Thank you. ఇక్కడ వచ్చేసరికి ఫ్రెండ్స్ బుక్ సెంటర్ అనమాట. దీని నంబర్ 9949674474 3. ఈ షాప్ పేరు వచ్చేసరికి వికాస్ బుక్ సెంటర్ అనమాట. ఫోన్ నెంబర్ వచ్చేసరికి 7799060169 అనమాట. బుక్ సెంటర్ ముందు అయితే ఉన్నాం మనం ఇప్పుడు. సో ఈ షాప్ యొక్క ఫోన్ నెంబర్ అయితే మనకు తెలియదు. సో మీరు ఇక్కడికి వచ్చి కొనుక్కునే ప్రయత్నం అయితే చేయండి. సో వాసవి బుక్ సెంటర్ ముందు అయితే ఉన్నాము. ఈ వాసవి బుక్ సెంటర్ యొక్క ఫోన్ నెంబర్ ఏంటంటే 8125544664.
ఓకే, మనం ఇప్పుడు నోబెల్ బుక్ సెంటర్ ముందు అయితే ఉన్నాము. ఈ షాప్ యొక్క ఫోన్ నెంబర్ ఏంటంటే 9440791930 అనమాట. ఇంకో ఫోన్ నెంబర్ కూడా ఉంది, 944079199303 అనమాట. షాప్ పేరు వచ్చేసరికి వెంకటేశ్వర బుక్స్ డిపో అనమాట. ఈ షాప్ యొక్క ఫోన్ నెంబర్ వచ్చేసరికి 99663386 354. ఓకే, అన్ని రకముల బుక్స్ దొరికే షాప్ ఏంటంటే సాయిరామ్ బుక్ డిపో అనమాట. ఈ షాప్ యొక్క ఫోన్ నంబర్ 9640149151. ఈ షాప్ పేరు వచ్చేసరికి జిఎంఎస్ అనమాట. ఈ షాప్ యొక్క ప్రత్యేకత ఏంటో, ఈ షాప్ లో కాంపిటేటివ్ బుక్స్ మళ్ళీ ఇంటర్ పీజీ అన్ని బుక్స్ దొరుకుతాయి. మీరు వచ్చి ఇక్కడ కొనుక్కునే ప్రయత్నం చేయండి. ఈ షాప్ పేరు వచ్చేసరికి శ్రీ కామాక్షి బుక్ సెంటర్ అనమాట. ఈ షాప్ యొక్క ఫోన్ నంబర్ 9676741412 అనమాట. ఓకే, ఈ షాప్ పేరు వచ్చేసరికి శ్రీ షిరిడి సాయి బుక్ సెంటర్ అనమాట. ఈ షాప్ యొక్క ఫోన్ నంబర్ కూడా ఉంది, వాట్సాప్ నంబర్ కూడా ఇచ్చి ఉన్నారు, 9581317287. ఈ షాప్ షాప్ నెంబర్ 10 అనమాట. ఈ షాప్ దగ్గరకు వచ్చి మీరు అన్ని బుక్స్ కొనుక్కోవచ్చు. ఓకే, ఇప్పుడు మనం యూనివర్సల్ బుక్ సెంటర్ దగ్గర అయితే ఉన్నాము. అన్ని బుక్స్ దొరుకుతాయని నా నమ్మకం ఉంది. సో 9866220925 అనమాట ఈ షాప్ యొక్క ఫోన్ నంబర్. మీరు వచ్చి ఇక్కడ కొనుగోలు ప్రయత్నం చేయండి.
నమస్తే అండి.
సో మీ పేరు?
జయ.
సో మీ షాప్ పేరేంటండి?
14 shop number, Venkata Ashtalakshmi book stall.
Okay అండి, మీ షాప్లో ఎట్లాంటి బుక్స్ దొరుకుతాయి?
PG, medical, engineering, IIT, intermediate, school books all varieties దొరుకుతాయి.
ఓకే అండి, అంటే మీరు ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకోవాలని ఆర్డర్ పెట్టినా ఎవరైనా వస్తాయండి బుక్స్?
వస్తాయి సార్, వస్తాయి. మేమేం పెట్టలేదు, పెడితే వస్తాయి.
Thank you అండి, thank you. So మన షాప్లో ఏమైనా డిస్కౌంట్స్ ఏమైనా ఉంటాయండి?
50% అండి.
50% డిస్కౌంట్ ఉంటుంది. Thank you madam.
Okay, ఇప్పుడు మనం అయితే వాగ్దేవి బుక్ స్టాల్ ముందు అయితే ఉన్నాం. ఈ షాప్ నెంబర్ వచ్చి 15 అనమాట. ఈ యొక్క బుక్ స్టాల్ యొక్క ఫోన్ నెంబర్ వచ్చేసి 9989249100. ఓకే, ఇప్పుడైతే మహాలక్ష్మి బుక్ సెంటర్ ముందు అయితే ఉన్నాము. ఈ షాప్ నెంబర్ వచ్చేసి 16 అనమాట. ఈ షాప్ యొక్క ఫోన్ నెంబర్ వచ్చేసి 9912514396 అనమాట. సో ఇప్పుడైతే మనం శ్రీ లక్ష్మీ బాలాజీ బుక్స్ డిపో ముందు అయితే ఉన్నాం. ఈ షాప్ నెంబర్ వచ్చేసి 17 అనమాట. ఈ షాప్ యొక్క ఫోన్ నెంబర్ వచ్చేసి 9246484556 అనమాట. ఓకే, ఇప్పుడైతే మనం శ్రీ రాజరాజేశ్వరి బుక్స్ పాయింట్ ముందు అయితే ఉన్నాం. ఈ షాప్ యొక్క నంబర్ ఏంటంటే 18 అనమాట. ఈ షాప్ యొక్క ఫోన్ నెంబర్ వచ్చేసరికి 9398826740.
ఓకే, ఈ షాప్ పేరు వచ్చేసరికి శ్రీ జయదుర్గ బుక్ సెంటర్ అన్నమాట. ఇక్కడ అప్ టు 50% డిస్కౌంట్ అని పెట్టారు. షాప్ నెంబర్ వచ్చేసరికి 20 అన్నమాట. సో ఈ షాప్ యొక్క ఫోన్ నెంబర్ వచ్చేసరికి 9581314530 అనమాట. ఆ షాప్ యొక్క ఇంకా ఫోన్ నెంబర్ ఏంటంటే
9182705877.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఆ షాప్.